మెదక్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు స్వామివారికి ఉదయం నుంచి పంచామృత అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలు పూలతో అలంకరించి ప్రత్యేక మంగళహారతులు ఇచ్చారు. వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని భక్తులు వైకుంఠ ద్వార దర్శనానికై ఆలయానికి ఉదయం నుంచి స్వామివారి దర్శనార్థం బారులు తీశారు.
రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనాలు విపరీతంగా ఎన్నడూ లేనటువంటి విధంగా తండోపతండాలుగా జనాలు ఎక్కువ రావడం జరుగుతుంది. మనం మెదక్లో చూసినట్టయితే ఉదయం 4 గంటల నుంచే ఇంకా కూడా రద్దీ అలాగే కొనసాగుతుంది. మధ్యాహ్నం 4 గంటల వరకు, సాయంత్రం 4 గంటల వరకు ఇదే విధంగా ఉంటుంది. ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం మరీ అధిక సంఖ్యలో వచ్చారు. మన వెంకటేశ్వర టెంపుల్లో చూసినట్టయితే జనాలు కూడా అధిక సంఖ్యలో క్యూ కట్టింది మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి అనేది సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాబట్టి జనాలు విపరీతంగా రావడం జరుగుతుంది. ఆ దేవుని కరుణాకటాక్షాల వల్ల మనం అందరం ఎప్పుడు ఆ భగవంతుని దయ వల్ల ఎప్పుడు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఒక్కసారి జనాలను చూసినట్టయితే చాలా బ్రహ్మాండంగా వస్తున్నారు. పోలీసు వాళ్ళతో ఎంత కంట్రోల్ చేసినప్పటికీ కూడా జనాలు కంట్రోల్ అయితే లేరు. అధిక సంఖ్యలో జనాలు పాల్గొని అమ్మవారి కరుణాకటాక్షాలు, భగవంతుని కరుణాకటాక్షాలు ఎల్లవెల్లా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఇట్లు.